రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో 28 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 40 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 45 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 55 రూపాయలు, అలసంద కిలో 45 రూపాయలు, బెండకాయలు కిలో 30 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 27 రూపాయలు, వరి వంకాయ కిలో 16 రూపాయలు, పచ్చవరి కిలో 18 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఉజాల 5 నుండి 6 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. క్యారెట్ కిలో 30 రూపాయలు, బీట్రూట్ కిలో 30 రూపాయలు, ముల్లంగి 10 నుండి 13 రూపాయలు, సొరకాయ కిలో 10 నుండి 18, 20 రూపాయలు, దోసకాయ 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 140 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే 15 కేజీల A1 grade tomato వచ్చేసి 1000 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో 20 నుండి 25 రూపాయలు, పచ్చి చెనిక్కాయలు కిలో 57 రూపాయలు, ముళ్ళ కాకర, పెద్ద కాకర కిలో 30 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 32 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో 43 రూపాయలు. ఇక క్యాబేజీ విషయానికి వస్తే 35 కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి 250 నుండి 450 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 450 నుండి 500 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ విషయానికి వస్తే కిలో బీరకాయ 25 రూపాయలతో నుండి బెస్ట్ ఉంటే ఒకటి రెండు బాక్సులు. యాక్షన్ మొదట్లో 30 రూపాయల ధర పలికింది. యాక్షన్ ముగిసే సమయానికి మనకు 25, 27 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటల 10 నిమిషాలు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనం పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్లో పొందండి. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి వికోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. వీలైనంత వరకు గ్రేడింగ్ పద్ధతిని, క్వాలిటీని పాటిస్తే 1 రూపాయి నుండి 5 రూపాయల ధర ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం.